ఓం గణానాం గణపతిం భవామహే కవిం కవీనాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్భాజనీయవతే శ్రీనామ విప్రయవతో శ్రీమహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక శ్రీమన్మహాగణాధిపతయే నమః. అవరప్రతిదేవస్నార్థం దీపం త్రైలోక్యం ప్రాపకం భక్తాదీపం ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యత్ర యోగేశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీరజయోర్ధోషిత్వానే దేవతిరమన్. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. నమః ఓం పరిపదాయ నమః ఓం దుర్గాయ నమః ఓం శివగాయ నమః ఓం స్మృతయ నమః ఓం సురాదక్షాయ నమః ఓం సురారత్నాయ నమః ఓం వాణ్యాయ నమః సిద్ధ్రేవాయ నమః ఓం భూధరాయ నమః ఓం భూత్రాయ నమః ఓం నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే వరదాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. కర్పూర ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. స్నానం సమర్పయామి. సర్వధ్యాం ధారయామి. జై భోలో గణేష్ మహారాజ్ కీ జై.
శ్రీ కళ్యాణ గణపతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిద్వార్ ఆకాంక్షిత సర్వకార్యాణ్యపూర్యతా ఫల సిద్ధిరస్తు. ఉత్తరోత్తర శుభం పరా ప్రాప్త సిద్ధిరస్తు. సకల మనోవంచితా ఫల సిద్ధిరస్తు.
గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి.
जय बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के।
అందరికీ నమస్కారం. మా గణేష ఉత్సవ కమిటీ వేదాయపాలెం తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. పేరు పేరున ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం. ప్రతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ దగ్గర ఉండి ప్రతి కార్యక్రమం అందరూ తోడుగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క దాతలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానం పలుకుతూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై గణేష్ మహారాజుకి, జై గణేష్ మహారాజుకి.
వేదాయపాలెం గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం అంటే ఇరవై ఎనిమిదవ సంవత్సరం మహావైభవంగా గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ వేదాయపాలెం సెంటర్ వారు అనుకోవడం జరిగింది. ఈ గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజకీయ పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా చేసుకునే మంచి కార్యక్రమం ఇది. అదేవిధంగా స్థానికంగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది డివిజన్ల కార్పొరేటర్లు, అదేవిధంగా పెద్దలు సుందరబాబు గారు, అదేవిధంగా శ్రీనివాసులు రెడ్డి గారు, నరసింహారావు గారు, మోహన్ గారు, బాబు గారు, మిగతా మిత్రం గిరి గారు, మిగతా పేర్లు చెప్పలేదని దయచేసి అనుకోవద్దు. సత్ మాలేపాటి మాలేపాటి ఆ వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా ఆ సూరిబాబు గారు, మిగతా అందరికీ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వ నిర్వర్తిస్తూ ఉంటున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏడవ తేదీ గణేష్ విగ్రహ ప్రతిష్టతో మొదలై చివరి రోజు ఉత్సవం ఉత్సవాల దాకా కూడా చాలా చక్కగా నిర్వర్తించడానికి అందరూ ఈసారి కలిసికట్టుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అంటూ జరుగుతూ ఉంది. ఏడో తేదీ గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఎనిమిదవ తేదీ అన్నదాన కార్యక్రమం, తొమ్మిదవ తేదీ ఆ పాట కచేరీ, అదేవిధంగా పదవ తేదీ మళ్ళీ అన్నదాన కార్యక్రమం, పదకొండవ తేదీ ఉత్సవంతో ముగింపు ఉంటుంది. అందుకని మిగతా ఈ వేదాయపాలెంలో ఉండే భక్తులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి కృపకి పాత్రులు కాగలరని చెప్పేసి మనసా వాచ తెలుపుకుంటూ గణేష్ ఉత్సవ కమిటీ వేదాయపాలెం తరపున మేము ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి. ఓం గం గణపతి నమః. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం ఈ వేదాయపాలెం గణేష్ ఉత్సవాలను జనసేన రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, మేము ముద్దుగా పిలుచుకునే సుందరబాబు సుందర సుందరబాబు అన్న, సుందరరామరెడ్డి గారు, శ్రీనివాస సేనన్న, కొండారెడ్డి గారు, ఇరవై డివిజన్ కార్పొరేటర్ మురారి, మా మిత్రబృందంతో స్టార్ట్ అయిన ఈ గణేష్ ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతూ ఎక్కడ ఇబ్బందులు లేకుండా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా సాగుతున్నాయి. అలాగే ఈరోజు ఈ ఇరవై ఎనిమిదో సంవత్సరం వ్యాపార రీత్యా చెన్నైలో ఉన్నటువంటి మా బాబన్న ఈ ఈ కార్యక్రమానికి రావడం, ఇక్కడే ఈ రాజకీయ కార్యక్రమాలు ఉండడం, ఈరోజు ఈ పాంప్లెట్ లాంచ్ చేయడం చాలా సంతోషమైన విషయం. అలాగే ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని ఈ గణేష్ ఉత్సవ కమిటీ పక్షాన మేమందరం వెంకటేశ్వరులు కానీ, గిరి కానీ, మోహన్ కానీ, పురుషోత్తం, సురేష్, భాస్కర్, అందరం, రాజేష్ అందరం కలిసికట్టుగా ఈ ఉత్సవాలను మేము దిగ్విజయం చేసి ఇది కంప్లీట్ చేస్తామని భావిస్తూ పొలో గణేష్ మహారాజుకి, ముఖ్యంగా మా బాబు ఈ ఉత్సవాలు కూడా పర్యవేక్షణలో ఉంటాడు. అందరం కలిసి చేస్తాం. కార్పొరేటర్, స్థానికంగా ఉండే కార్పొరేటర్ సునీల్ ప్రతి నాలుగు రోజులు మాతోనే ఉండి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ అందరికీ, ఈ డివిజన్ ప్రజలకి, దాతలకి అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బోలో బోలో గణేష్ మహారాజ్ కే జై. వేదాయపాలెం సెంటర్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ఈ సంవత్సరం ఇరవై ఎనిమిదవ సంవత్సరము గణేష్ ఉత్సవాలు రేపు ఏడో తేదీతో స్టార్ట్ అవబోతున్నాయి. ఏడో తేదీ వచ్చేసి విగ్రహ ప్రతిష్ట, ఎనిమిదో తేదీ ఉట్టి మహోత్సవము, తొమ్మిదో తేదీ అన్నదానము, పదో తేదీ ఆర్కెస్ట్రా, బీజేఎం వారిచే భారీగా ఆర్కెస్ట్రా ప్రోగ్రాం జరుగుతుంది. పదకొండో తేదీ భారీ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వేద పార్టీలకు అతీతంగా అన్ని మతాలు, అన్ని కులాల వారు ప్లస్ అన్ని వర్గాల వారు కలిసి ఈ ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందరరామిరెడ్డి గారు పాల్గొంటున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే మొత్తం జరగ జరుగుతున్నాయి. ఏ ఆటంకం లేకుండా సవ్యంగా జరిగిపోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ గణేష్ మహారాజ్ కే జై.